Hi, welcome to UTV. Aravalli Aravalli ఎవరి నోట విన్నా ఇదే మాట, ఎక్కడ చూసినా ఇదే చర్చ, సోషల్ మీడియా నిండా ఇదే రచ్చ. అసలు ఏమిటి ఆరావళి? అవి ఎక్కడ ఉన్నాయి? వాటి ప్రత్యేకత ఏమిటి? అవి లేకుంటే ఏమవుతుంది అనే ప్రశ్నలు ఇప్పుడు దేశవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. కోర్టు తీర్పులు, కేంద్ర నిర్ణయాలు, రాజకీయ విమర్శలు అన్నీ కలిసి ఆరావళిని వార్తల మధ్యలో నిలిపాయి. ఈ స్టోరీలో ఆరావళి అంటే ఏమిటి, ఎందుకు ఇవి అంత కీలకమయ్యాయి, ఇప్పుడేం జరుగుతుంది అనే విషయాలను సరళంగా చూద్దాం. ఉదయం లేచి బయటకు వెళ్ళగానే స్వచ్ఛమైన గాలి కాకుండా దుమ్మే శ్వాసగా మారితే ఎలా ఉంటుంది? చెట్లు కనిపించకుండా కాంక్రీట్ మాత్రమే మిగిలితే, నీటి బోర్లు ఎండిపోతే, పక్షుల శబ్దం మాయమైతే ఇది కల కాదు. ఆరావళి పర్వతాలు బలహీనపడితే ఉత్తర భారతదేశంలో ఎదురయ్యే వాస్తవ పరిస్థితి ఇదే అని పర్యావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆరావళి పర్వత శ్రేణి భారతదేశంలోనే అతి పురాతనమైనది. సుమారు 200 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ పర్వతాలు గుజరాత్ నుంచి రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ వరకు విస్తరించి ఉన్నాయి. తారు ఎడారి విస్తరించకుండా అడ్డుకోవడంలో ఆరావళి కీలక పాత్ర పోషిస్తుంది. వర్షాలను ఆకర్షించడం, భూగర్భ జలాలను రీఛార్జ్ చేయడం, అనేక నదులకు ఆధారంగా నిలవడం ఈ పర్వతాల ప్రత్యేకత. ఢిల్లీ, ఎన్సీఆర్ ప్రాంతాల్లో కాలుష్యాన్ని కొంతవరకు నియంత్రించడంలో కూడా ఆరావళి అడవులు సహాయపడుతున్నాయి. అంతటి ప్రాముఖ్యత ఉన్నప్పటికీ గత కొన్ని దశాబ్దాలుగా ఆరావళి తీవ్ర ఒత్తిడిలో ఉంది. అక్రమ మైనింగ్, రాయి తవ్వకాలు, రియల్ ఎస్టేట్ నిర్మాణాలు ఈ పర్వత శ్రేణిని నెమ్మదిగా ఖాళీ చేస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో కొండలే కనిపించకుండా పోయాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆరావళిని ఎలా నిర్వచించాలి, ఏ ప్రాంతాల్లో మైనింగ్ చేయకూడదు అనే అంశం న్యాయస్థానాల వరకు వెళ్ళింది. ఈ క్రమంలోనే నవంబర్ 20, 2025న సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. ఆరావళి పర్వతాలను సమతలం నుంచి కనీసం 100 మీటర్ల ఎత్తు ఉన్న భూమిగా నిర్వచించింది. రెండు కొండల మధ్య 500 మీటర్ల లోపు ఉన్న భూమిని కూడా ఆరావళి భాగంగా పరిగణించాలని స్పష్టం చేసింది. అయితే ఇప్పటి వరకు ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా 3 డిగ్రీల స్లోప్ ఆధారంగా ఆరావళిని గుర్తించేది. కొత్త నిర్వచనం వల్ల తక్కువ ఎత్తులో ఉన్నా కానీ పర్యావరణ పరంగా కీలకమైన ప్రాంతాలు రక్షణ కోల్పోతాయని పర్యావరణవాదులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్వచనం అమల్లోకి వస్తే రాజస్థాన్లోని 15 జిల్లాల్లో పెద్ద ఎత్తున భూమి ఆరావళి పరిధి నుంచి బయటపడే అవకాశం ఉందని అంచనా.
దీనివల్ల మైనింగ్ నిర్మాణాలకు దారి తెరుచుకుంటుందని విమర్శలు వినిపిస్తున్నాయి. దీని ప్రభావం ఢిల్లీ, ఎన్సీఆర్ ప్రాంతాలపై వర్షపాతం మీద, భూగర్భ జలాల మీద పడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఈ విమర్శల మధ్య కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ 24, 2025న కీలక నిర్ణయం తీసుకుంది. ఆరావళి పర్వత శ్రేణి మొత్తం మీద కొత్త మైనింగ్ లీజులకు నిషేధం విధిస్తున్నట్లు కేంద్ర పర్యావరణ శాఖ ప్రకటించింది. Indian Council of Forest Research and Education రూపొందించే సస్టైనబుల్ మైనింగ్ మేనేజ్మెంట్ ప్లాన్ పూర్తయ్యే వరకు ఈ నిషేధం కొనసాగుతుందని తెలిపింది. మైనింగ్ అనుమతులు చాలా పరిమిత ప్రాంతంలోనే, అది కూడా కీలక ఖనిజాలకే ఇస్తామని కేంద్రం స్పష్టం చేసింది. ఈ నిర్ణయాన్ని కొందరు కేంద్రం వెనక్కి తగ్గిన చర్యగా చూస్తున్నారు. తీవ్ర విమర్శలు, నిరసనల నేపథ్యంలో ప్రభుత్వం జాగ్రత్తగా అడుగులు వేస్తుందన్న అభిప్రాయం వినిపిస్తుంది. అయితే పర్యావరణ వాదులు మాత్రం ఇది సరిపోదని అంటున్నారు. 100 మీటర్ల ఎత్తు ప్రమాణాన్ని మార్చకుండా ఉంచితే తక్కువ ఎత్తులో ఉన్న అడవులు, స్క్రబ్ ప్రాంతాలు, వన్యప్రాణి కారిడార్లు ప్రమాదంలో పడతాయని హెచ్చరిస్తున్నారు. ఈ అంశం రాజకీయంగా కూడా పెద్ద చర్చకు దారితీసింది. గురుగ్రామ్, జైపూర్, ఉదయ్పూర్ వంటి ప్రాంతాల్లో నిరసనలు కొనసాగుతున్నాయి. సోషల్ మీడియాలో ఆరావళి పరిరక్షణకు మద్దతుగా పెద్ద ఎత్తున పోస్టులు వస్తున్నాయి. కాంగ్రెస్ నేతలు కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు చేస్తుండగా బీజేపీ నేతలు సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటున్నామని చెబుతున్నారు. అభివృద్ధి పేరుతో ప్రకృతిని నాశనం చేయకూడదనే వాదన మరోసారి బలంగా వినిపిస్తుంది. పర్యావరణ నిపుణుల ప్రకారం ఆరావళి బలహీనపడితే తారు ఎడారి విస్తరించే ప్రమాదం ఉంది. వర్షాలు తగ్గడం, నీటి కొరత పెరగడం, అడవులు నశించడం వల్ల మానవ జీవనం మీద నేరుగా ప్రభావం పడుతుంది. టైగర్ రిజర్వులు, నేషనల్ పార్కులు కూడా దెబ్బతినే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వం ఎక్కువ ప్రాంతం ఇప్పటికే రక్షణలో ఉందని చెబుతున్నా దీర్ఘకాలంలో ఇది ఎంతవరకు సరిపోతుందన్నది ప్రశ్నగానే మిగులుతుంది. మొత్తంగా చూస్తే ఆరావళి మైనింగ్ పై కేంద్రం విధించిన నిషేధం ఒక కీలక మలుపుగా కనిపిస్తుంది. కానీ ఇది తాత్కాలిక పరిష్కారమా లేక నిజంగా పర్వతాలను కాపాడే దిశగా వేసిన అడుగేనా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. ఒక్క విషయం మాత్రం స్పష్టం, ఆరావళి లేకుండా ఉత్తర భారతదేశంలో జీవనం ఊహించలేం. అందుకే ఇప్పుడు తీసుకునే ప్రతి నిర్ణయం మన భవిష్యత్తును నిర్ణయించే కీలక మలుపుగా మారనుంది.